న్యూస్ అయితే చదువుతున్నాం. దీంట్లో breaking news అన్ని చూద్దాం. ఇక్కడ చూసుకుంటే సాక్షి పేపర్ అయితే మనమైతే ముందు చదువుతున్నాం, తర్వాత మీరు మిగతా పేపర్లు కూడా చూద్దాం. ఏదైతే ఆంధ్రజ్యోతి ఉంది, ఈనాడు ఉంది, వార్త, ఇలా చాలా పేపర్స్ అయితే ఉన్నాయి. ఆ న్యూస్ పేపర్లు కూడా మనం చదువుదాం. ఇక్కడ చూసుకుంటే సాక్షిలో వచ్చేసి ఇక్కడ ఇక్కడ మీ స్టార్టింగ్లోనే చూసుకుంటే మ్యాచ్కు పొగబెట్టిన మంచు అంట. లక్నో భారత్ దక్షిణాఫ్రికా మధ్య నాలుగో టీ ట్వంటీ రద్దు, ఎందుకంటే పొగ మంచు కారణంగా రద్దు చేశారు. ఆకాశాన వెండి ధర అంటండి రెండు లక్షల ఐదు వేల ఎనిమిది వందల రూపాయల వద్ద కొత్త రికార్డు, ఆరు వందల రూపాయలు లాభపడిన పసిడి అంటండి. పదమూడు పేజీలు చూద్దాం. ఈ తర్వాత ఇక్కడ చూసుకుంటే మనది సహజ భాగస్వామ్యం, ప్రాంతీయ శాంతి భద్రతలు అను అనుసంధానంలో భారత్ ఇథియోపియాలు సహజ భాగస్వామ్య దేశాలను ప్రధాని మోదీ చెప్పారు. ఓకే, మరో ఇరవై దేశాలపై నిషేధం, అమెరికాకి ప్రవేశించకుండా నిషేధించిన జాబి జాబితాలో మరో ఇరవై దేశాలను ట్రంప్ యంత్రాంగం తాజా చేర్చిందంటండి. చూడాలి దీని గురించి. ఇంకా చూసుకుంటే ఇక్కడ మెడికల్పై మహోద్యమం అంటండి. ఇక్కడ జగన్ గారు ఏదో సంబంధించింది అనుకుంటా. మెడికల్పై మహోద్యమం అంట. కోటి సంతకాల ప్రతులతో జిల్లాల నుంచి తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కార్య కేంద్ర కార్యాలయానికి చేరుకున్న వాహనాలు అంటండి. ఏదైతే కోటి సంతకాల సేకరణ చేశారో అవి తీసుకొని ఇవన్నీ లారీలకి కటౌట్లు పెట్టుకుని వచ్చారు. ప్రభుత్వ వైద్యం ప్రజల హక్కు అంట ఇక్కడైతే ఉంది. కోటి గలల సింహ గర్జన అంట. కోటి గలల సింహ గర్జన, ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఒప్పుకోం, చంద్రబాబు సర్కారు నిర్ణయంపై వైఎస్ఆర్సీపీ సమరభేరి అంటండి. ఇక్కడ చూసుకుంటే ఆ తర్వాత చూసుకుంటే నేటి నేడు కోటి సంతకాల గవర్నర్కు అందజేయనున్న వైఎస్ జగన్ అంట. ఆ ప్రభుత్వం కుట్రపై ఉవ్వెత్తున ఎగిసిన నిరసన జ్వాల, స్వచ్ఛందంగా సంతకాలు చేసిన అన్ని వర్గాల ప్రజలు, కమిషన్ల కోసం ప్రభుత్వం కొత్త మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ, ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ అక్టోబర్ ఏడున ప్రజా ఉద్యమ కార్యాచరణ ప్రకటన అంటండి. ఆ తర్వాత చూసుకుంటే అక్టోబర్ తొమ్మిదిన నర్సీపట్నం మెడికల్ కాలేజీ సందర్శించిన వైఎస్ జగన్ అక్టోబర్ పది నుంచి నవంబర్ వరకు గ్రామాల్లో పట్టణాల్లో రచ్చబండ, స్కాముల కోసం పేదల పేదలకు నాణ్యమైన వైద్యం, వైద్య విద్యను దూరం చేస్తున్న తీరును వివరించిన వైఎస్ఆర్సీపీ నేతలు అంటండి. ఇక్కడైతే చంద్రబాబు ఏదైతే మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తున్నారో దానిపైన అయితే వీళ్ళు సంతకాలు సేకరించారు. కోటి సంతకాలు అయితే సేకరించి చేస్తున్నారండి ప్రస్తుతానికైతే. మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుతుందో చూడాలి. అలానే చూసుకుంటే నేడు గవర్నర్తో వైఎస్ఆర్ జగన్ భేటీ అంటండి. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు నిరసిస్తూ కోటి నాలుగు లక్షల పదకొండు వేల నూట ముప్పై ఆరు సంతకాలు పత్రాలు అందజేతంటండి. ఉదయం పది గం పది గంటలకు జెండా ఊపి ఆ పత్రాలున్న వాహనాలను లోక్సభ లోక్ లోక్ భవన్కు పంపనున్న జగన్ అంటండి. ఆ తర్వాత పార్టీ నేతలతో సమావేశం, అనంతరం గవర్నర్తో భేటీ అంట.
గవర్నర్తో భేటీ అవుతారంట జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ చూస్తే మీరు ఇంకా ఓకే, ఈరోజు జగన్ గారు అయితే గవర్నర్ అయితే భేటీ అవుతున్నారంట. ఇంకా చూసుకుంటే చంద్రబాబు సర్కారు నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ స్వచ్ఛందంగా సంతకాలు చేసిన ప్రజలు నవంబర్ పన్నెండున నియోజకవర్గాల కేంద్రాల్లో నిర్వహించిన ర్యాలీలు గ్రాండ్ సక్సెస్. ఈ నెల పద ఈ నెల పదిన నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల సంతకాల ప్రతులతో నిర్వహించిన ర్యాలీలు విజయవంతం. ఈ నెల పదిహేనున జిల్లా కేంద్రాల్లో నిర్వహించిన ర్యాలీలో కదం తొక్కిన విద్యార్థులు, తల్లిదండ్రులు, మేధావులు కోటి సం కోటి సంతకాల మహోద్ మహోద్యమాన్ని మహోద్యమాన్ని అణచివేసేందుకు సర్కారు విఫలయత్నం. అడ్డంకులు సృష్టించిన కోటి గలాలు సింహగర్జన చేయమంటున్న రాజకీయ పరిశీలకులండి. ఈ రకంగా అయితే చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అయితే ఈ రకంగా ముందుకెళ్తుంది. ఇంకా చూసుకుంటే ఇంకా ఇటు రైట్ సైడ్లో చూసుకుంటే తొంభై తొమ్మిది పైసలకే twenty seven point one zero ఎకరాల ఎకరాలంటండి, తొంభై తొమ్మిది పైసలకే అంట. రహేజా కార్స్కు భూ కేటాయింపులపై హైకోర్టు విస్మయం. ఓ ఒక రియల్ ఎస్టేట్ కంపెనీకి ఇంత తక్కువ ధరకు భూములు ఇచ్చేస్తారా? దరఖాస్తులను ఆహ్వానిస్తూ నోటిఫికేషన్ ఇచ్చారా? ఇంత తక్కువ ధరకు భూములు ఇస్తే మిగిలిన కంపెనీలు ముందుకు రాలేదా? వస్తే ఎన్ని కంపెనీలు ముందుకు వచ్చాయి? అన్నిటికీ అవకాశం ఇవ్వకుండా ఒకే కంపెనీకి భూ కేటాయింపులు ఏమిటి? ప్రభుత్వానికి చీఫ్ జస్టిస్ బెంచ్ ప్రశ్నల వర్షం. పూర్తి వివరాలు కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశాలంటండి. తొంభై తొమ్మిది పైసలకి ఇరవై ఏడు ఎకరాలు ఇచ్చేసారంట రియల్ ఎస్టేట్ కంపెనీ సంబంధించి రహేజా కార్స్ కంట. రహేజా కార్స్కి ఇరవై ఏడు ఎకరాలు తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చారంట. దీనిపై అయితే ఇక్కడైతే కథనం కనపడుతుంది. ఇంకా కిందకు వస్తే రాష్ట్రాలపై భారం మోపి ఉపాధిని ఎత్తేసే కుట్ర, కొత్త బిల్లులు ఉపాధి హామీ పథకం నిర్వీర్యం, పేదల హక్కులను భంగం, ఈ బిల్లును బీజే జేపీసీకి పంపాలి, లోక్సభలో వైఎస్ఆర్సీపీ ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి అంటండి. వైఎస్ అవినాష్ రెడ్డి అయితే లోక్సభలో మాట్లాడారు. అలా అన్ని చేసి అధికారులపై నిందల, మన పాలనను జనం మెచ్చడం లేదని కలెక్టర్లకు సదస్సులో సీఎం చంద్రబాబు వ్యాఖ్య అంటండి.
మేనిఫెస్టోను అట్టకెక్కించి సూపర్ సిక్స్కు చదలు పట్టించి సంపద సృష్టికి చెల్లు చెల్లుచీటి చెల్లుచీటి ఇచ్చి అవినీతికి విశ్రం విస్తృ శంకల శంకలం చేసి కనీవిని ఎరుగుని అప్పులు చేసి ప్రతి పనిలో కమిషన్లు కొట్టేసి రాజకీయ పాలనల పేరుతో రెడ్ బుక్ రాజ్యాంగం నడిపి ఆ తప్పులన్నీ అధికారులపైకి నెట్టేసేందుకు బాబు ఆపసోపాలంటండి. సీఎం ఎత్తుగడ చూసి అవాక్కైన కలెక్టర్లు చేసిందంతా చేసి వేరే వాళ్ళపై నెట్టేయడం బాబుకు అలవాటేనని అధికారుల్లో చర్చ. రాష్ట్రంలో నలభై నలభై తొమ్మిది శాతం మంది ప్రజలు సమస్యలతో సతమతమవుతున్నారని సీఎం, రైతులు తమ పంటలను ధరలు రావడం లేదంటున్నారు. ప్రజలు విద్యుత్ బిల్లు కోత సమస్యలను ఎదుర్కొంటున్నారు. రోడ్లు, తాగునీరు, పేదల గృహాలు, నిరుద్యోగం లాంటి సమస్యలు ఉన్నాయి. మనం బాగా పనిచే చేసామనుకుంటున్నాం, కానీ ఏదో మిస్ అవుతున్నాం. ఎన్నికలు లేకపోతే డిక్టేటర్ల ఇరవై ఏళ్ళ ప్లాన్ చేసి కొట్టేయచ్చు. ప్రైవేటు ఆసుపత్రుల్లోని ప్రజలు మెరుగైన వైద్యం, పారిశ్రామికవేత్తలు వెనక్కి వెళ్ళిపోతున్నారన్న సీఎం. ఇక్కడైతే కలెక్టర్ సదస్సులో సీఎం మాట్లాడిన మాట్లాడైతే చెప్పుకొచ్చారండి. ఆస్కార్ షార్ట్ లిస్ట్లో హోమ్ బౌండ్ అంటండి. జాన్వీ కపూర్, ఇషాన్ ఖత్తర్, విశాల్ జేత్వా ప్రధాన పాత్ర నటించిన హోమ్ బౌండ్ చిత్రం తొంభై ఎనిమిదవ ఆస్కార్ అవార్డు కోసం భారతదేశ తరపున అధికారిక ఎంట్రీ సాధించింది సాధించిన సంగతి తెలిసిందే. తాజాగా పన్నెండు విభాగాల్లో పోటీ పడుతున్న సినిమాల షార్ట్ లిస్ట్లో ఈ సినిమా చోటు దక్కించుకుందంటండి. ఓకే, ఆస్కార్కి అయితే ఈ సినిమా పంపించారంట, మనకి ఐడియా లేదు. ఈ సినిమా ఇప్పుడు వచ్చిందో కూడా తెలియదు. బేరం కుదిరితేనే బిల్లు, పేదల ఇళ్ల నిర్మాణంపై ఏజెన్సీలకు సర్కారుకు ఎనభై కోట్ల బకాయి, డిమాండ్ చేసినంత కమిషన్ ఇచ్చే కంపెనీల బిల్లులకే మోక్షం అంట. ఇరవై శాతానికి పైగా కమిషన్ల డిమాండ్, ఎల్లో గ్యాంగ్ దందాలతో ముందుకు సాగని ఆప్షన్స్ మూడు ఇళ్ల నిర్మాణాలు అంటండి. ఓకే, నెక్స్ట్ పేజీకి వెళ్దాం. మెడికల్పై మహోద్యమం ఉద్యమం, కోటిగలల సింహగర్జన, ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు ఒప్పుకోం, చంద్రబాబు సర్కారు నిర్ణయంపై వైఎస్ఆర్సీపీ సమరభేరి అంటండి. నేడు గవర్నర్తో వైఎస్ఆర్సీపీ వైఎస్ జగన్ నేడు గవర్నర్తో వైఎస్ జగన్ భేటీ అంట.
నూతన వధూవరులకు వైఎస్ జగన్ ఆశీస్సులు అంటండి. వైఎస్ఆర్సీపీ ప్రచార విభాగ అధ్యక్షులు కాకుమాను రాజశేఖర్ కుమారుడికి వివాహ వేడుక బుధవారం మంగళగిరిలోని సీకే కన్వెన్షన్లో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ హాజరై వధూవరులు ఏంజెల్ అమల్ రాజులను వివాహ శుభాకాంక్షలు తెలియజేసి ఆశీర్వదించారంట. ఓకే, ఇక్కడ చూసుకుంటే తొంభై తొమ్మిది పైసలకి ఇరవై ఏడు ఎకరాల. ఇక్కడ చూసుకుంటే తొంభై తొమ్మిది పైసలే భూ కేటాయింపులు తీరిది, కంపెనీ పేరు, ఎకరాలండి. టీసీఎస్కి టీసీఎస్కి ఇరవై ఒక్క ఎకరాలు ఇచ్చారు. ఇక్కడ చూసుకుంటే టీసీఎస్కి ఇరవై ఒక్క ఎకరాలు, ఇరవై ఇరవై ఒక్క ఎకరం. ఆ తర్వాత చూసుకుంటే కాగ్నిజెంట్కి ఇరవై రెండు ఎకరాలు, సంవర్ధన మదర్స్ ఇంటర్నేషనల్కు మూడున్నర ఎకరము. అలానే చూసుకుంటే ఏఎన్ఎస్ఆర్ గ్లో గ్లోబల్ కార్పొరేషన్కి పది ఎకరాలు, రహేజా కార్స్ రియల్ ఎస్టేట్కి ఇరవై ఏడు ఎకరాలు. ఇది మొత్తం కూడా తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చుకుంటూ వచ్చారంట. ఈ రకంగా అయితే భూములు అయితే ఇస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ అతిపెద్ద కుంభకోణం అంట. ప్రైవేటీకరణ తర్వాత రెండేళ్ల జీతాల చెల్లింపు మరో పెద్ద స్కాము. ప్రభుత్వ నిర్ణయంపై వెల్లువెత్తిన ప్రజా నిరసన. రాష్ట్ర వ్యాప్తంగా కోటి మందికి పైగా వేతనాలు. ప్రభుత్వ నిర్ణయంపై ఇది ఖచ్చితంగా రెఫరెండమే. Y S R C P state coordinator Sajjala Ramakrishna Reddy మాట్లాడారండి. ఓకే, ఆ తర్వాత ఒకసారి మనం ఆంధ్రజ్యోతి హెడ్లైన్స్ కూడా చూసి వద్దాం ఒకసారి. ఇక్కడ చూడొచ్చు ఆంధ్రజ్యోతి పేపర్లో రాష్ట్రపతిగా వాజ్పేయిని పంపి ప్రధానిగా అద్వానీ. నాడు అంతర్గతంగా బీజేపీ ప్రతిపాదన, అందుకు అంగీకరించని వాజ్పేయి, ఆయన మీడియా సలహాదారుడు టాండన్ వెల్లడి అంటండి. ఇక్కడ చూసుకుంటే ప్రజలు మెచ్చాలి, నాకైనా అదే కొలమానం, కలెక్టర్ పనితీరుపై సంతృప్తి లేదు, ఎక్కడో తేడా ఉన్నట్లుంది, చెక్ చేసుకోండి సీఎం అంటండి. కలెక్టర్ సమావేశంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రులు లోకేష్ అనగాని, సిఎస్. ఇక్కడ హోంమంత్రి లేనట్టున్నారు. ఇక్కడ మరి హోంమంత్రిని పక్కన పెట్టారా? కూటమి పాలనపై యాభై ఒక్క శాతం సంతృప్తి, ఇది ప్రభుత్వ పనితీరును నిదర్శనం. నలభై నలభై తొమ్మిది శాతం ప్రజలకు పలు సమస్యలు గత ప్రభుత్వం నుంచి వారసత్వంగా వారసత్వంగా వచ్చిన వాటిపైనే అసంతృప్తి ఉంది. అసంతృప్తిలో రెవెన్యూది అగ్రస్థానం, కలెక్టర్ సదస్సులో సీఎం చంద్రబాబు అంటండి. జనవరి నుంచి ఆకస్మిక తనిఖీలు, ప్రభుత్వం ప్రజల స్పందన తెలుసుకుంటా ఉగాది రోజున ఐదు లక్షల గృహ ప్రవేశాలు, వాట్సప్ వాట్సప్ గవర్నెన్స్ వినియోగం పెంచాలి. ఈసారి పదిహేడు పాయింట్ పదకొండు శాతం వృద్ధి ఫలితాలతో కొత్త విద్యార్థుల ఎదురు ఎదురు చూస్తా. ఓకే, పదకొండు పదిహేడు శాతం వృద్ధి పెంచేలా చూడాలంట. వ్యవసాయ రంగానికి ఎంత చేస్తున్నా చేయాల్సింది చేయాల్సింది ఇంకా ఉంటుంది సీఎం. కేంద్ర నిధులన్నీ ఖర్చు చేయాలి. జనవరి పదిహేను నాటికి మిగిలిపోయిన వాటిని వినియోగించాలి. నిధులు లేక ఇబ్బందులు పడుతుంటే అలసత్వం మేళ చంద్రబాబు. ఇక్కడ చూసుకుంటే ప్రజలు మెచ్చాలి, నాకై నాకైనా అదే కొలమానం, కలెక్టర్ తీరుపై పనితీరుపై సంతృప్తి లేదు, ఎక్కడో తేడా ఉన్నట్లుంది, చెక్ చేసుకోండి సీఎం. అలా చూసుకుంటే పౌరులు ప్రవర్తించే తీరును మారాల్సిందే మా మారాల్సిందే. గ్రామాల్లో ప్రతి వర్గాన్ని టచ్ చేయాలి. పెట్టుబడుల క్లియరెన్స్ జాప్యం చేయొద్దు. మన విధానాలు చూసి రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని కోస్తున్నారు రాష్ట్రానికి వస్తున్నారు మన విధానాలు చూసి రాష్ట్రానికి వస్తున్నారు. అనుమతుల కోసం తప్పించుకోవద్దు. ప్రైవేట్ మీట్లు, సోషల్ మీడియాతోనే లక్ష్యాలు సాధించలేరు. చేతల్లో ప్రభుత్వంపై నమ్మకం తీసుకురండి. జిల్లా కలెక్టర్ల ముఖ్యమంత్రి దిశానిర్దేశం అంటండి. నేతలతో జగన్ చెడుగుడు అంట. అగమ్య గోచరంగా వారి రాజకీయ భవిష్యత్తు పక్కన పెట్టేశారని కీలక నాయకులు అసంతృప్తి. మళ్లీ చిలకలూరిపేటే కావాలంటున్న రజని, ఈసారి రేపల్లెకు మార్చాలన్న జగన్ యోచన. పెనమలూరు కోరుతున్న దేవినేని అవినాష్. నిర్దిష్ట హామీ ఇవ్వని పార్టీ అధినేత. ఆజాద్ బాషా నా నారాయణ స్వామికి పూర్తిగా గుడ్ బై. మార్గానికి గుడ్ బై. మార్గాని రోజా కొడాలికి రాజకీయ కష్టాలే అంటండి. ఓకే, ఓకే, ఒక్కసారి మనం ఈనాడు హై హెడ్లైన్స్ కూడా ఒకసారి చూసొద్దాం. ఇక్కడ చూసుకుంటే మీరే అడ్డంకి కావద్దంట, ప్రజల సంతృప్తే మీ పనితీరును కొలబద్ద, కలెక్టర్కు సీఎం దిశానిర్దేశం అండి. ఇక్కడ మన ఆంధ్రజ్యోతిలో చదివిందే సేమ్ టు సేమ్ ఉంది ఇక్కడ. వీరికి ఉద్యోగం అంటే లెక్కలేదు. ఏళ్ళుగా అరవై రెండు మంది వైద్యులు విధులు గైహాజరు, అరవై రెండు మంది గైహాజరు అంటండి. నోటీసులతో చర్యలు ఉపక్రమిస్తే వైద్యశాఖ. ఓకే, ఇక్కడ టోటల్గా యాడ్ ఉంది. మంచి పనులు శాశ్వతంగా నిలిచిపోతాయి. కళాశాల వజ్రోత్సవాల్లో మాట్లాడుతున్న అక్కినేని నాగార్జున, వేదికపై ఎమ్మెల్యే వెనిగండ్ల రాము, హైదరాబాద్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బట్టు దేవానంద్, యార్లగడ్డ లక్ష్మీప్రసాద్, అక్కినేని నాగసుశీల తదితరులండి. మూడు నెలల్లో మేకకు ముప్పై సెంటీమీటర్ల చెవులు వచ్చినాయి అంటండి. ఇంత పెద్ద చెవులు అయితే విచిత్రమే ఖచ్చితంగా.
రాష్ట్రపతిగా వాజ్పేయి, ప్రధానిగా అద్వానీ పేర్లు నాడు ప్రతిపాదనలు వచ్చాయి. పుస్తకంలో వెల్లడించిన మాజీ ప్రధాని మీడియా సలహాదారు అంటండి. ఓకే, అప్పుడు వాజ్పేయి ప్రధానమంత్రి అయినప్పుడు ఆయన్ని రాష్ట్రపతి చేసి అద్వానీ గారు ప్రధాని అవ్వాలనుకున్నారు అనుకుంటా. ఇది రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో. అవును. ఇంకా గ్రామ వా గ్రామ వార్డు సచివాలయ పే సచివాలయ పేరు స్వర్ణ గ్రామం అంట. ఉద్యోగుల అటెండెన్స్ నమోదు చేయకపోవడంపై సీఎం సీరియస్ అంట. కలెక్టర్ సదస్సులో మాట్లాడుతున్న సీఎం చంద్రబాబు. తిరుపతిలో ఇమాజికా వరల్డ్. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు గిరిజన గ్రామాల్లో రహదారులపై ప్రత్యేక శ్రద్ధ పెట్టండి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అంట. ఓకే, ఇది ఎక్కడికండి, మనం మూడు పేపర్లు హెడ్లైన్స్ అయితే కవర్ చేసాం. ఇక్కడతో అయితే లైవ్ అయితే క్లోజ్ చేస్తున్నా. Thank you so much. ఎవరైతే చూస్తారో ఈ లైవ్ మీరైతే సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. Thank you so much.